పుస్తకం పేరు చంటబ్బాయి. రచయిత మల్లాది వెంకటకృష్ణమూర్తి. గాత్రం Yagnapal Raju. Chantabbai Malladi Venkata Krishna Murthy. Men make counterfeit money. In many more cases money makes counterfeit men. Sydney Harris. భారతదేశంలో ఉన్న అనేక అరణ్యాలలో అదొకటి. ఏ తిరుపతి వెంకటేశ్వరుడో ఆ రోజు ఎంతమందికి వరం ఇస్తే అంతమందికే సిటీ బస్సుల్లో కోటా ప్రకారం కనీసం ఫుట్బోర్డు మీద ఓ కాలు పెట్టేందుకైనా చోటు దొరికే మహారణ్యం. పన్నెండు నెలల్లో కనీసం పదహారు సార్లైనా భూమిలో నీటిగొట్టాలు పగిలి గోతుల రోడ్లు పిల్లకాలువలుగా మారే కీకారణ్యం. నిరుద్యోగం, అధిక ధరలు, లంచాలు తినే ప్రభుత్వోద్యోగులు, నిత్యావసర వస్తువులు దొరకని రేషన్ దుకాణాలు మొదలైన విచిత్ర వేషధారణల్లో అవినీతి, పేదరికం నగ్నంగా నృత్యం చేసే దారుణారణ్యం. అర్జెంటుగా రైలెక్కాల్సి వచ్చి నాంపల్లి వస్తావుటోయ్ అంటే కూకట్పల్లికే తరఫీ ఆతే అని జబర్దస్తీగా సమాధానమిచ్చే ఆటో డ్రైవర్లుండే భీభత్సారణ్యం. బుద్ధి పుట్టి ఇకనైనా ప్రజాసేవ చేద్దామని నిర్ణయించుకున్న మర్నాడే సదరు ఎమ్మెల్యేలు లంచాలిచ్చే ఆఫీసులకి హెడ్స్గా నియమింపబడే భయంకరారణ్యం అని తెలుగేతర భాషల్లోనే మాట్లాడుకునే జనారణ్యం. భారతదేశ చిత్రపటంలో ఆ భీభత్స భయంకర కీకారణ్య దారుణారణ్య మహారణ్యం హైదరాబాద్ అనే పేరుతో గుర్తింపబడింది. తెలుగు ప్రజల సదరు రాజధాని నగరంలో ఓ ప్రాంతం పేరు పొట్టి శ్రీరాములు నగర్ కాదు, ఖైరతాబాద్. దాని పక్కనున్నది ఆంధ్రకేసరిపేట కాదు, సైఫాబాదు. సైఫాబాదులో మళ్లీ లక్డీకాపూల్ అనే ప్రాంతం ఉంది. అక్కడ ఓ పెద్ద మెయిన్ రోడ్. ఆ రోడ్డు మీద నుంచి ఓ పెద్ద ఇంట్లోకి ఓ ఇనుప గేట్. ఆ గేటవతల విశాలమైన స్థలం. గేటుకి వంద గజాల దూరంలో ఆ విశాలమైన స్థలంలో చిన్న ఫౌంటైన్. దానికి రెండు వందల గజాల వెనుక కొత్తగా తెల్లరంగు పూయడంతో తళతళ మెరిసిపోయే రెండంతస్తుల బిల్డింగ్. మొత్తం ముప్పై రెండు గదులున్న ఆ భవంతి మీద నిశ్చల హాస్పిటల్ అనే సైన్ బోర్డ్ ఇంగ్లీషు తెలుగు భాషల్లో రాసి ఉంది. ఆ భవంతి పోర్టికో కింద తెల్లటి అంబాసిడర్ కారు అప్పుడే వచ్చి ఆగింది. ఆ కారులోంచి ఓ యువతి దిగుతోంది. ఆమె చేతిలో ఓ స్టెథస్కోప్. ఒక్క క్షణం ఆగండి. గుడ్, దిగేసింది. ఇక ఆ యువతిని అనుసరిద్దాం పదండి.
Good morning sister, doctor Nischala wish చేసింది. Very good morning doctor, sister consulting room తలుపులు తెరిచి చెప్పింది. డాక్టర్ నిశ్చల తన రూంలోకి వెళ్ళాక సిస్టర్ ఆమె వెనకే వచ్చి తలుపు మూసింది. ఆ ఎయిర్ కండిషన్డ్ గదిలో ఆమె కోసం ఎదురుచూస్తూ కూచుని ఉన్నారో దంపతులు, వారి నాలుగేళ్ల పిల్లాడు. ఎస్, నిశ్చల తన రివాల్వింగ్ చైర్లో కూచుని అడిగింది. మా ఆవిడ ప్రెగ్నెంట్ అని అనుమానంగా ఉంది, అతను చెప్పాడు. నీ పేరేమిటమ్మా? డాక్టర్ నిశ్చల అడిగింది. తల వంచుకుని ఏదో చెప్పింది కాని నిశ్చలకి సరిగ్గా వినపడలేదా పేరు. ఆమెని ఆఖరిసారి మెన్సెస్ ఎప్పుడయ్యావు లాంటి ప్రశ్నలడిగాక సిస్టర్ని పరీక్ష చేయమని చెప్పింది. ఆమె భర్త జేబులోంచి పర్స్ తెరిచి సిస్టర్కి బిల్ చెల్లించాడు. Anything important? వాళ్లు వెళ్ళాక లోపలికి వచ్చిన సిస్టర్ని నిశ్చల అడిగింది. రూమ్ నెంబర్ ఇరవై ఆరులో పేషెంట్ని డిశ్చార్జ్ చేశాం మేడం. పదిహేను గది పేషెంట్ లేబర్ రూంలో ఉంది. కొద్ది కొద్దిగా పెయిన్స్ మొదలయ్యాయి. ఓ యువకుడు కన్సల్టింగ్ రూమ్ తలుపు తెరుచుకుని లోపలికి వచ్చాడు. నిశ్చలని విష్ చేశాడు. Good morning doctor. Good morning mister mister Ekadantam, తన పేరుని చెప్పాడా యువకుడు. సిస్టర్ బయటికి వెళ్ళాక డాక్టర్ నిశ్చల ఏకదంతాన్ని కళ్లతోనే ప్రశ్నించింది. నా పరిశోధన పూర్తయింది. ఓ కవరు టేబుల్ మీద పెట్టి చెప్పాడు. ఇంత త్వరగానా? మా గురువుగారెవరో తెలిస్తే మీరిలా ఆశ్చర్యపోరు. ఎవరన్నట్లు నిశ్చల కనుబొమ్మలు పైకెత్తి చూసింది. Yugandhar, detective Yugandhar, private detective Yugandhar the great. నిన్న సాయంత్రం మీరప్పగించిన పనిని నిన్న రాత్రికల్లా పూర్తి చేశాను. సత్యాన్వేషణలో సాధన చేసిన వాణ్ణి. ఇది చాలా చిన్న కేసు, బహు స్వల్ప కేసు. డాక్టర్ నిశ్చల రెప్పవాల్చకుండా కాసేపు హాయిగా మాట్లాడుతున్న ఆ యువకుడి వంక చూసింది. ఐదడుగుల ఏడంగుళాల ఎత్తు, తెల్లటి ప్యాంట్లోకి కాఫీ డికాక్షన్ రంగు shirt.
Sample complete. Ready to continue?